హలో అండి, ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం Blouse Cutting పర్ఫెక్ట్గా చూపిస్తాను. కానీ ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ బిగినర్స్కి అర్థమయ్యే మెథడ్లో ఈజీ వేలో చాలా సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కట్ చేయలేను కాబట్టి బ్యాక్ పార్ట్ కోసం కూడా వీడియో చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి ఈ బ్యాక్ పార్ట్ నుంచే నేను Blouse Cutting అనేది స్టార్ట్ చేస్తున్నా. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసి ఆది Blouse అండి. నేను ఇప్పుడు కట్ చేసేది లైనింగ్ Blouse అనమాట. ఇది ఆది Blouse కోసం కూడా నాకు లైనింగ్ బ్లౌజే ఇచ్చారు. ఈ బ్లౌజ్లో కొన్ని మార్పులు మార్పులు అంటే ఏం లేదండి, జస్ట్ నా అంటే ఈ నడుము వచ్చేసి కొంచెం ఇక్కడ వరకు ఒక హాఫ్ ఇంచు పెంచాలి. ఇది పెంచాం కాబట్టి ఈ నెక్ వచ్చేసి ఇది ఎంత అయితే పెంచామో అంత డీప్ దించాలి. ఇంతేనండి. ఇంకా యాజ్ it is blouse మొత్తం ఇలాగే కట్ చేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి లైనింగ్ అండి, ఇది వచ్చేసి Blouse పీస్ అనమాట, డిజైన్ Blouse అనమాట. ఇది మ్యాచ్ అవ్వలేదు, బట్ వాళ్ళ ఇంట్లో ఉంది, కనిపించదు, వేసేసేయండి అని చెప్పారు. ఇంకా అందుకే స్టిచ్ చేసేస్తున్నా. వాళ్ళకి లేన అంటే వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు కుట్టే వాళ్ళకి మనకి అభ్యంతరం ఎందుకు చెప్పండి. మ్యాచ్ అయినా మ్యాచ్ అవ్వకపోయినా సరే వాళ్ళు ఇచ్చారు కాబట్టి నేను స్టిచ్ చేసేస్తున్నా. ఇది అంతగా కనిపించదులేండి, మరి పల్చ పల్చటి క్లాత్ అయితే కనిపిస్తుందేమో, Blouse అయితే అంత కనిపించట్లేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం బ్లౌజ్ని లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇది కాటన్ సిల్క్ లైనింగ్ ఎనభై పాయింట్లు క్లాత్ అండి. ఇప్పుడు టూ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ వచ్చేసి నా వైపుకు ఉంది, ఓపెన్స్ అనేవి ఎప్పట్లాగానే ఆపోజిట్ సైడ్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు Blouse Cutting అయితే స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ Blouse కట్ చేయడానికి ముందుగా ఇదిగోండి, కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. నార్మల్గా అయితే నేను ఒక పావించు ఖర్చు కోసం మాత్రం తీసుకుంటా. ఇక్కడ కొంచెం నడుము అనేది దించమన్నారు కాబట్టి ఇదిగోండి హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేస్తున్నా. ఖర్చు కోసం ప్లస్ నడుము ఒక పావించు దించడం కోసం హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసేసా. ఇప్పుడు ఆది Blouse తీసుకొని నడుము పొడవుని సారీ Blouse పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్తో పొడవుని మార్క్ చేసుకోవాలి.
ఎప్పుడైనా సరే మనకి ఎవరైనా కస్టమర్స్ ఆది Blouse ఎప్పుడైనా లైనింగ్ బ్లౌజే తీసుకోండి. ఎందుకంటే కాటన్ Blouse, ప్లెయిన్ Blouse తీసుకుంటే కనుక దానికి సాగే గుణం ఉంటుంది. మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి తీయడం కొంచెం కష్టం అవుతుంది. అదే లైనింగ్ అనుకోండి, చాలా ఈజీగా మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. చాలామంది ఏమంటారంటే మనం లైనింగ్ బ్లౌజులు ఆదికిస్తే లైనింగ్ బ్లౌజ్తో కుదరదు, ప్లెయిన్ బ్లౌజ్తోనే కుదురుతుంది అని చెప్పేసి ప్లెయిన్ బ్లౌజెస్ తీసుకొస్తారనమాట. అది అంటే అది రాంగ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్తోనే కొంచెం కష్టం అవుతుంది మెజర్మెంట్స్ తీయడం. లైనింగ్ బ్లౌజ్తో చాలా సింపుల్గా మనం మెజర్మెంట్స్ అనేవి మార్క్ చేసుకోవచ్చు. ఎప్పటిలాగానే ఈ ఆది బ్లౌజ్లో నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము డాట్ వరకు ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని ఇదిగోండి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని పొడవుని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి షోల్డర్ వరకు ఒక మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు పై వైపుకి షోల్డర్ జాయింట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నేను ఒక చిన్న ట్రిక్ ట్రిక్ అంటే ఏం లేదండి, బిగినర్స్కి బాగా హెల్ప్ అవుతుంది. Blouse ఫినిషింగ్ కానీ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కానీ బాగా రావాలి అంటే కనుక మనము ఈ లైన్స్ మెజర్మెంట్స్ అనేవి లైన్స్తో కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి Blouse ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదిగోండి నేను ఇక్కడ మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ పెట్టేసుకుని మనము ఈ విధంగా పెట్టుకొని కొలుచుకున్నాం అనుకోండి, మనకి మెజర్మెంట్స్ అనేవి తేడా వచ్చేస్తాయి. మనం ఎక్కడైతే మార్క్ చేసామో దాన్ని స్ట్రైట్గానే ఈ Blouse మెజర్మెంట్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇదిగోండి దీన్ని స్ట్రైట్గానే టేప్ పెట్టి కొలుస్తున్నా నేను. ఖర్చులతో కలిపి Blouse పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు అండి. ఇప్పుడు ఇదే పద్నాలుగున్నర ఇంచుల్ని నేను ఇటువైపు కూడా మార్కింగ్ చేసేస్తున్నా. ఇదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి బిగినర్స్, ఎప్పుడైనా సరే మార్కింగ్స్ అనేవి స్ట్రైట్గా ఉండాలి. అప్పుడే Blouse ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఖర్చు కూడా మార్కింగ్ చేసేస్తున్నా. ఈ విధంగా మార్కింగ్స్ చేసుకున్న తర్వాత మనము ఆది బ్లౌజ్లో నుంచి పొడవుని కరెక్ట్గా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి వెడల్పుని మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని లోపల వైపుకి ఈ విధంగా తిప్పుకొని ఈ రెండు డాట్స్ పై వైపు నుంచి ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టేసుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు రెండు ఫస్ట్ కుట్లు ఒకే దగ్గర ఉండేలాగా బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఈ నెక్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ అనేది ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ నుంచి మనకి వెడల్పు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి వెడల్పు వచ్చేసి ఇంత ఉందన్నమాట. ఇప్పుడు ఈ Blouse వెడల్పు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. ఈ టేప్ ఎందుకు యూస్ చేస్తున్నానంటే లైన్స్ అనేవి కరెక్ట్గా రావడం కోసం మాత్రమే ఈ టేప్ అనేది యూస్ చేస్తున్నాను నేను. ఇదిగోండి తొమ్మిది ఇంచులు అంటే ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ Blouse అనమాట.
ఇప్పుడు ఇదే తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది ఇంచులకి పై వైపున కింది వైపున మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ని స్ట్రైట్గా మార్క్ సారీ ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఖర్చు అనేది మార్క్ చేసుకోవాలి. నేనైతే రెండు ఇంచులు ఖర్చు అయితే మార్క్ చేస్తున్నానండి, మీ ఇష్టం అనమాట. ఒకటిన్నర మార్క్ చేసుకున్నా, రెండు ఇంచులు తీసుకున్నా, రెండున్నర తీసుకున్నా ఖర్చు అనేది మీ ఇష్టం. ఇక్కడ నేను రెండు ఇంచులకి ఖర్చు కోసం మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్లో పొడవు వెడల్పులు మార్కింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చంక డౌన్ ఎలా తెలుసుకోవాలి అంటే ఆది బ్లౌజ్లో నుంచే లోపల వైపుకి ఆది బ్లౌజ్ని తిప్పేసుకుని ఇదిగోండి వెనక భాగంలో ఈ సైడ్ జాయింట్స్ వైపు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి కుట్టు దగ్గర కాకుండా ఖర్చు దగ్గర వరకు మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ ఖర్చు దగ్గర వరకు మార్కింగ్ చేసేసుకొని ఒకసారి చంక డౌన్ ఎంత ఉందో చూస్తున్నాను. ఇదిగోండి ఐదున్నర ఇంచులు ఉందన్నమాట. ఇప్పుడు ఇదే ఐదున్నర ఇంచులు నేను షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేసి ఈ చంక రౌండ్ అనేది లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూస్తున్నా. ఒకవేళ మ్యాచ్ అవ్వకపోతే కనుక ఈ షోల్డర్ అనేది ఐదు ఇంచులకి జరపడమా, లేదా ఆరు ఇంచులకి జరుపుకోవడమా, లేకపోతే ఇది వచ్చేసి ఐదున్నరకి ఐదున్నర ఉన్నది ఐదు ఇంచులు తగ్గించడమా, ఇలా మనము కొంచెం చేంజెస్ అనేవి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను షోల్డర్ కూడా ఐదున్నరకే మార్కింగ్ చేస్తున్నా. ఇదిగోండి షోల్డర్ కోసం కూడా ఐదున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని కింది వైపును కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేయడం కోసం ఐదున్నర ఇంచులకి ఒకసారి టేప్తో కొలుచుకొని మార్క్ చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులకి డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటిని స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ స్కేల్తో నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేసేస్తున్నా. ఇదిగోండి రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్లో వచ్చేసి వన్ ఇంచ్ ఉంది కరెక్ట్గా చూసారా. నేను ఎటువంటి కొలతలతో మార్క్ చేసి చూడకపోయినా ఈ స్కేల్ అనేది కరెక్ట్గా మనకి ఉపయోగపడుతుందండి. ఈ చంక కర్వ్ షేప్ తీసేటప్పుడు మాత్రం ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనము చంక లూజ్ అనేది ఒకసారి మ్యాచ్ అయిందో లేదో ఆది బ్లౌజ్లో నుంచి వెనక భాగంలో నుంచే కొలుచుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లో నుంచే కట్ మెజర్మెంట్స్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది షోల్డర్ జాయింట్ కోసం వదిలిన ఖర్చు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ షోల్డర్ అనేది జాయింట్ చేసేసింది కాబట్టి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము Blouse అనేది కొలుచుకోవాలి. నేను కుట్టు కాకుండా ఖర్చుతోనే కొలుస్తున్నానండి, ఎందుకంటే నేను ఖర్చునే మార్కింగ్ చేశాను కాబట్టి. ఇదిగోండి కరెక్ట్గా ఇదిగోండి ఇది ఇక్కడికి వచ్చింది. జస్ట్ ఒక పాయింట్, ఒక ఒక గీత కాదు, గీతలో ఆ హాఫ్ ఇంచ్ అనమాట, అంత తేడా వచ్చింది. ఇది మార్కింగ్ అనేది ఇలా పడి ఉంటుంది, అందుకే కొంచెం డిఫరెంట్ మీకు కనిపిస్తుంది, లేకపోతే కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. ఈ విధంగా మ్యాచ్ అవ్వకపోతే కనుక మనము ఇది ఇటువైపుకి జరుపుకోవడమా, లేదా ఈ లైన్ అనేది ఇటువైపుకి జరుపుకోవడమా, లేదా ఈ లైన్ పై వైపుకి జరుపుకోవడమా, కింది వైపుకి జరుపుకోవడమా చేసి ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అయ్యే విధంగా మనము చెస్ట్ లూజ్కి చంక లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి Blouse పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చంక లూజ్ మ్యాచ్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ విడ్త్, నెక్ లెంత్ ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తా. ఇదిగోండి, ఫస్ట్ మనము షోల్డర్ నెక్ విడ్త్ ఎలా తెలుసుకోవాలి అంటే, ఆది బ్లౌజ్లో నుంచి నెక్ విడ్త్ కరెక్ట్గా ఎలా తెలుసుకోవాలి అంటే, మనం షోల్డర్ అనేది కరెక్ట్గా పెట్టామంటే ఇదిగోండి ఈ షోల్డర్ అనేది ఖర్చుతో సహా మనం మార్క్ చేసుకోవాలి. ఈ ఇట్లా పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చుతో సహా ఈ విధంగా ఈ లైన్ పైన పెట్టేసుకొని ఇదిగోండి నెక్ ఇక్కడ వరకు ఉంది కదా, నెక్ స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇటువైపుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ విడత ఎంత ఉందో తెలిసిపోతుంది. నెక్ విడత వచ్చేసి మనకి ఇక్కడ రెండు పావు ఇంచులు ఉందన్నమాట. స్టిచ్ చేసేసరికి రెండున్నర, స్టిచ్చింగ్ చేసేసరికి నెక్ విడత వచ్చేసి రెండున్నర వస్తుంది. అలా మనం ఖర్చులతో సహా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నడుము హైట్, సారీ ఈ నెక్ హైట్ అనమాట. నెక్ లెంత్ ఎంత ఉందో ఈ విధంగా ఆది బ్లౌజ్ని ఫోల్డ్ చేసేసుకోవాలి. చెప్పాను కదా మెడ అనేది కొంచెం కిందికి దించాలి అని చెప్పేసి మనము నడుము పట్టి స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనము నడుము అనేది చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా మిడిల్లోనే ఉండాలి, లేకపోతే తేడా వచ్చేస్తుంది మళ్ళీ. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా పట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ మెడ పొడవు వరకు ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు పై వైపున స్టిచ్చింగ్ కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ రెండున్నర మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా రెండున్నర మార్క్ చేసేసి నెక్ లెంత్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలిచి చూపిస్తున్నా. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేసి నెక్ లెంత్ ఉందండి. ఇప్పుడు ఇక్కడ కూడా తొమ్మిదిన్నరకి ఈ విధంగా మార్కింగ్స్ అయితే పెట్టేసుకుని స్క్వేర్ టైప్లో లైన్స్ అనేవి డ్రా చేసేస్తున్నా. ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేసుకుని ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నా.
ఇదిగోండి, యూ షేప్ కావాలంటే యూ షేప్ డ్రా చేసుకోవచ్చు, రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్ కూడా డ్రా చేసుకోవచ్చు. నేను ఒకటి కొంచెం యూ షేప్లో ఒకటి రౌండ్ షేప్లో డ్రా చేస్తున్నా. ఈ బ్లౌజ్కి ఏది సెట్ అయితే అది కట్ చేస్తా. ఇప్పుడు మెడ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి ఆది బ్లౌజ్లో నుంచే కొలుచుకొని చూస్తున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి మెడ కదా. ఫస్ట్ ఈ రౌండ్ షేప్ని ఖర్చు ఇక్కడ స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ నుంచి నేను మా చూసుకుంటున్నాను అనమాట. అంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్కడికి వస్తుందో చూస్తున్నా. ఒకవేళ తక్కువ వస్తే పైకి మార్క్ చేస్తాను, ఎక్కువ వస్తే లోపలికి మార్క్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసింది. ఇది ఇక్కడికి వచ్చిందంటే మనం మెడ అనేది కొంచెం దించాం కదా, ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. మెడ అనేది కొంచెం దించాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగానే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. చూసారా రౌండ్ నెక్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్లో మార్పులు చేర్పులు ఏం లేవన్నమాట. పర్ఫెక్ట్గా ఎలా ఉందో అలా కట్ చేసుకోవడమే. ఇదిగోండి, హ్యాండ్స్ కటింగ్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఇటువైపుకు ఉంది, ఓపెన్స్ అనేవి ఇటు సైడ్కు ఉన్నాయన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేసుకొని హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచు, పైపింగ్ కోసమైనా మిషన్ కుట్టు కోసమైనా హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ blouse వచ్చేసి హెమ్మింగ్ కోసమే కాబట్టి నేను వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. ఈ స్కేల్ అయితే వన్ ఇంచ్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఈ స్కేల్తో నేను ఖర్చు అనేది మార్కింగ్ చేసేసాను అనమాట.
ఇప్పుడు హ్యాండ్స్ అనేవి బిగినర్స్కి చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్స్ అనేవి ఈ విధంగా లోపల వైపుకి తిప్పేసుకుని, ఇదిగోండి ఈ విధంగా లోపల వైపుకి తిప్పేసుకొని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. లూజ్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు అనేది పై వైపుకి పెట్టుకొని పొడవుని మార్కింగ్ చేసేసుకోవాలి. ఖర్చు అనేది ఎప్పుడు పై వైపుకే ఉండాలి. ఇదిగోండి ఖర్చు కోసం పై వైపుకి ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు తీసేసి మనం పొడవుని ఒకసారి టేప్తో కొలుచుకొని లైన్ అంటే స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులతో కలిపి హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. ఇప్పుడు ఇదే తొమ్మిదిన్నర నేను ఇటువైపును కూడా మార్క్ చేసేసి స్కేల్తో స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసేస్తున్నాను. ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేసిన తర్వాత ఇదిగోండి ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ని ఈ విధంగా లోపల వైపుకి పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని స్కేల్తో మీకు చూపిస్తున్న విధంగా ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అనేది ఇటువైపుకి తిరిగితే మనకి ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. మీకు వీడియోలో కనిపించడం కోసం నేను ఇక్కడ ఆది blouse పైన మార్కింగ్ చేసేస్తున్నానండి. ఇదిగోండి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ లైన్ పై వైపు నుంచి లైన్ అనేది కింది లైనింగ్ పైన డ్రా చేసుకోండి. ఇదిగోండి ఈ లైనింగ్ పైన డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇది వచ్చేసి రెండున్నర ఇంచులు ఉందండి. ఇదిగోండి కొంచెం ఒక వన్ ఇంచులో అటు ఇటుగా రెండున్నర ఉంది. నేను రెండున్నరకి మార్క్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఈ రెండున్నర ఇంచులకి మిడిల్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. మీకు అర్థం అవడం కోసం ఈ లైన్స్ అనేవి డ్రా చేస్తున్నా. ఇప్పుడు ఈ మిడిల్లో మార్క్ చేసుకున్న లైన్ లూజ్ను ఒకసారి ఈ సైడ్ జాయింట్స్ వైపు కుట్టుంది కదా, ఈ లైన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ లూజ్ అనేది ఫస్ట్ కుట్టు దగ్గర వరకు మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇది వచ్చేసి ఏడున్నర ఇంచులు వస్తుందండి. ఇది మనం మొత్తం హ్యాండ్ రౌండ్ షేప్ డ్రా చేసిన తర్వాత ఏడున్నర పావుదొక్క ఎనిమిది ఇంచులు వస్తుంది. అంటే కరెక్ట్గా మనము ఈ లూజ్ అనేది మార్క్ చేసామన్నమాట. కింది చేతి లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉందండి. ఐదుంపావు, ఐదున్నర, ఐదుంపావు. ఈ మార్కింగ్స్ని బట్టి నేను ఇదిగోండి ఈ మార్కింగ్కి ఇటువైపు కొలుచుకుంటే ఐదుంపావు, ఇటువైపు కొలుచుకుంటే ఐదున్నర అలా వచ్చిందనమాట. స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా కొలుచుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మనం డ్రా చేసే ఈ బీస్ ముక్క కూడా సన్నగా ఉండాలండి, అప్పుడే మనకి Blouse అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పై వైపున ఎప్పట్లాగానే వన్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నా. ఈ విధంగా వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా లైన్స్ డ్రా చేసేసుకున్న తర్వాత హ్యాండ్ ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి టేప్తో నేను కొలుస్తున్నాను. కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే మనకి మంచిది అనమాట. ఇదిగోండి కరెక్ట్గా ఏడున్నర ఇంచులకైతే వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. కింది వైపున రెండు ఇంచులు. ఈ విధంగా ఖర్చు కోసం కూడా మార్కింగ్ అనేది చేసేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసేసుకుని కటింగ్ చేసేసుకోవడమే. మార్క్ చేసిన విధంగా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకొని కింది వైపున ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేస్తున్నా. మనం మార్క్స్ పెట్టుకున్న దగ్గర ఒక చిన్న చిన్న టక్స్ ఇచ్చుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ ఎలా డ్రా చేసే అంటే ఇది లోతు ఎలా తీయాలి అంటే ఇక్కడ నుంచి మనము ఈ విధంగా ఒకటిన్నర సారీ ముప్పావు ఇంచులు లేదా హాఫ్ ఇంచ్ అనమాట. ముప్పావు ఇంచు తీస్తే సరిపోతుందండి. ఈ విధంగా రెండు సపరేట్ చేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. సిల్క్ కదా, క్లాత్ అనేది జరిగిపోతుంది. ఈ విధంగా కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకొని ఈ రెండు మాత్రమే కట్ చేసుకొని ఈ రెండు ఫ్రంట్ పార్ట్లోకి వచ్చేలాగా చూసుకొని స్టిచ్ చేయాలన్నమాట. నేను స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేస్తాను, ఎందుకంటే ఏదైనా ఆలోచిస్తూ కట్ చేసేసి స్టిచ్ చేసేసామంటే కనుక కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం. రిస్క్ ఎందుకు, మనం ఆల్రెడీ ఇంకా నాకు ఫస్ట్ నుంచి స్టిచ్ చేసేటప్పుడు అలవాటు అనమాట లోతు తీయడం, ఇంకా అప్పుడే లోతు తీస్తాను.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ బ్లౌజ్లో మెయిన్ వచ్చేసి మీకు ఫ్రంట్ పార్టే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ అనమాట ఇది. ఇందులోనే మనం షేప్ బెల్ట్స్ అని, నడుము పట్టి అని, హుక్స్ పట్టి, కాజా పట్టి, మేడ పట్టి అని చెప్పేసి మొత్తం వీటిలోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం క్లాత్ ఈ విధంగా ఉంది కదా, బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా స్ట్రైట్గా వేసి కట్ చేసేస్తాం మనం. అలా చేయకుండా ఇది క్రాస్ కట్ blouse కాబట్టి ఇది వచ్చేసి క్రాస్గా షోల్డర్స్ అనేవి వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా షోల్డర్స్ అనేవి వేసుకున్నామంటే కనుక మనకి బ్లౌజ్కి క్రాస్గా ఉన్నదానికి సాగే గుణం ఉంటుందన్నమాట. సిల్క్ అవనివ్వండి, కాటన్ అవనివ్వండి, పట్టు అవనివ్వండి, ఏ క్లాత్ అయినా సరే ఈ విధంగా క్రాస్గా సాగుతుంది. మనకి ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా షేప్ అనేది రావాలి అంటే కనుక ఈ క్రాస్ కట్లోనే బాగుంటుందండి. మనము కరెక్ట్గా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్కి క్రాస్గా కట్ చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని క్లాత్ పైన ఈ విధంగా క్రాస్గా వేసేసుకోవాలి. వీలైనంత క్రాస్గా వేసేసుకొని యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగే మార్కింగ్స్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇది వచ్చేసి షోల్డర్ కదా, ఇది వచ్చేసి షోల్డర్ జాయింట్. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా లోత్ అనేది మార్క్ చేసుకోవాలి. దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ అయిపోవాలన్నమాట. ఇది సిల్క్ క్లాత్ అండి, మార్క్ చేయడం కొంచెం కష్టంగా ఉంది. దీని మీద ఇది అనేది జరిగిపోతుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా లోతు అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లోతు డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, షోల్డర్ జాయింట్ కోసం వదిలే అది దీన్ని ఖర్చు కోసం వదిలేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి సెకండ్ లైన్ దగ్గర నుంచి మనము నెక్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇటువైపుకి రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు నెక్ లెంత్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, నెక్ లెంత్ అనేది వచ్చేసింది. ఈవిడ ముందు భాగంలో కూడా నెక్ అనేది కొంచెం దించమన్నారనమాట. ఇప్పుడు చూపిస్తాను. ఐదున్నర ఉంది కదా, ఇప్పుడు నేను ఆరు అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం దించమన్నారు. ఆరు ఇంచులకి నేను ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మార్క్ చేస్తున్నా. ఎక్కువ వద్దు, జస్ట్ నార్మల్ కొంచెం, అంటే మరి కొంచెం పైకి ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్పి అన్నారనమాట. ఇప్పుడు దీనికోసం నేను రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నా. చూసారా ఈ స్కేల్ నాకు ఎంత బాగా ఉపయోగపడిందో. ఇదిగోండి, ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసేసా. ఇప్పుడు హుక్స్ పట్టి, హుక్స్ పట్టి ఇప్పుడు నెక్ దించాం కాబట్టి హుక్స్ పట్టీతో కొలత ఏం లేదులేండి, ఇక్కడ వరకు పెట్టేసుకున్నాను. ఖర్చు కోసం ఇక్కడ వరకు పెట్టాను. ఇది మనకి అంత ఇంపార్టెంట్ కాదనమాట. ఇప్పుడు ఈ చెస్ట్ పొడవును బట్టి ఇది మార్క్ చేస్తాను నేను. ఇదిగోండి, ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్లో నుంచి ఇది వచ్చేసి ఈ విధంగా పట్టుకోవాలి, మెయిన్ డాట్ వరకు ఈ విధంగా పెట్టేసుకొని ఈ షోల్డర్ మిడిల్లో నుంచి ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలి.
ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని ఇదిగోండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేస్తున్నా నేను. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకుని కరెక్ట్గా వచ్చిందా లేదా పొడవు అనేది కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇది డాట్స్ కూడా సరిగా స్టిచ్ చేయలేదండి వీళ్ళు. కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇదిగోండి ఇలా తెలుసుకోవచ్చు మనము. ఇది కాజా పట్టి వైపు మనము ఇక్కడ డాట్ అయితే వేస్తాం కదా, ఈ డాట్కి ఈ విధంగా పట్టుకొని ఇలా తెలుసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉందండి. ఓకేనా, పదమూడున్నర ఇంచులు ఉంది. ఇప్పుడు ఖర్చు కోసం మనం రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఈ రెండు ఇంచులు కూడా నేను మార్కింగ్ చేసేస్తున్నా. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని లైన్ అనేది డ్రా చేసేస్తున్నా. ఈ విధంగా లైన్ డ్రా చేసేసిన తర్వాత ఇదిగోండి చూసారా క్రాస్గా పోయింది. అలా క్రాస్గా పోకూడదు అనమాట లైన్. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఈ ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి షేప్ బెల్ట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఇక్కడికి వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి కింది వైపు నుంచి మనకి ఒకటిన్నర లేదా రెండు ఇంచులు ఉంటుందండి. ఇదిగోండి రెండు ఇంచులు ఉంది. వీడికి మెయిన్ డాట్ వచ్చేసి పావుదక్కు నాలుగు ఇంచుల దగ్గర పెడుతున్నా, అంటే మూడు ముప్పావు ఇంచుల దగ్గర. ఇప్పుడు ఒకటి పావు ఇటువైపుకి, ఒకటి పావు ఇటువైపుకి. ఈ ఒకటి పావు అంటే మనకి రెండున్నర అనమాట. మెయిన్ మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండు పావు రెండున్నర అనమాట. అందుకే ఒకటి పావు ఈ మెయిన్ డాట్కి ఇటువైపున ఇటువైపున మార్క్ చేశాను. ఇప్పుడు స్కేల్ మిస్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకోవడమే. సరే, మార్క్ చేసిన విధంగానే కట్ చేసేస్తున్నాను. నాకు ఇటు రాదు, చేతి వాళ్ళు ఇటే ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తక్కువ పడుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి.
అంతేనండి. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసేటప్పుడు నేను అతికైతే వేస్తాను.